భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK Stores, PP Road, Bhimavaram.
Pakistan క్షిపణుల్ని భారత్ కూల్చేస్తుంది. మరోవైపు పాకిస్తాన్ సైనిక స్థావరాలపైన యథేచ్ఛగా భారత్ దాడులు చేస్తోంది. ఇంకోవైపు నుంచి చూస్తే నావికాదళం ఐఎన్ఎస్ విక్రాంత్ మీద నుంచి కరాచీ పైన విరుచుకుపడుతోంది. కరాచీ, లాహోర్, ఇస్లామాబాద్, రావల్పిండి ఇలా ఒక్కొక్కటిగా ఎగిరిపోతుంది. కానీ పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? ఇప్పుడు ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం అదే. అయితే పాకిస్తాన్లో భిన్నమైనటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు సరిహద్దుల్లో అటాక్స్ జరగడము, సైన్యం పారిపోవడము, రాజకీయ నాయకత్వం పలాయనం చిత్తగించడం, ఇలాంటి అంశాలన్నీ కనిపిస్తుంటే పాకిస్తాన్ జైల్లో మగ్గుతున్నటువంటి ప్రతిపక్ష పార్టీ నేత ఇమ్రాన్ ఖాన్ని విడుదల చేయాలంటూ ఆయన అభిమాన గణం లాహోర్లో పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తుంది. చాలా ఆసక్తికరంగా ఉంది. దానికి సంబంధించినటువంటి కొన్ని దృశ్యాలు మనకి అందుబాటులో వచ్చినాయి. సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొడుతున్నాయి. కొన్ని సోర్సెస్ నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఇక్కడ చూస్తే కనుక ఇమ్రాన్ ఖాన్ తెహ్రీకే ఇన్సాఫ్ పాకిస్తాన్ మాజీ క్రికెటర్, అలానే పార్టీగా సక్సెస్ఫుల్ ఫస్ట్ కాకపోయినా తర్వాత సక్సెస్ సాధించి ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తి. ఇక ఆయనని అవినీతి ఆరోపణల మీద అరెస్ట్ చేసి పాకిస్తాన్ జైల్లో పెట్టారు. సైన్యానికి వ్యతిరేకంగా ఈ స్ట్రీట్స్ పైకి వచ్చి లాహోర్లో ప్రొటెస్ట్ చేస్తున్నారు పెద్ద ఎత్తున. పాకిస్తాన్ ఆర్మీకి వ్యతిరేకంగా ఇమ్మీడియట్గా ఇమ్రాన్ ఖాన్ని విడుదల చేయాలనేటువంటి డిమాండ్ని ఆయన చేస్తూ ఆయన అభిమాన గణం ఇలా రోడ్డు పైన ర్యాలీలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున వీళ్ళు తిరుగుతున్నారు. ఇక్కడ పాకిస్తాన్కి సంబంధించి ముఖ్యంగా యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితి పాకిస్తాన్లో ఒక విధంగా ఉంది. పాకిస్తాన్ సరిహద్దుల్లో భారత సైన్యం చేస్తున్నటువంటి అటాక్స్ కనిపిస్తూ ఉన్నాయి. వీటికి భిన్నమైనటువంటి వాతావరణం, స్థానిక రాజకీయాలు పాకిస్తాన్ని రగిలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నాయకత్వం మధ్య ఐక్యత లేదు, దేశంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించడంలో చిత్తశుద్ధి లేదు, సైన్యాన్ని రెచ్చగొట్టడం లేదా సైన్యం కవ్వింపు చర్యలకు దిగడం వల్లనే భారత్తో లేనిపోని కయ్యం వచ్చిందనేటువంటి అభిప్రాయం పాకిస్తాన్ రాజకీయ నాయకత్వంలో ఉంది. వీటి ఫలితంగానే యుద్ధం అంటూ వస్తే దేశం వదిలి పారిపోతామని బహిరంగంగానే పాకిస్తాన్ ఎంపీలు అనౌన్స్మెంట్లు చేశారు. ఇప్పుడు ప్రధాని స్వయంగా తట్టబుట్ట సర్దుకుని పాకిస్తాన్ వదిలి పారిపోతున్నట్టుగా సమాచారం వస్తుంది. తాజాగా ప్రతిపక్ష నేత, జైల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ యువత రోడ్డుపైకి వచ్చి నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి పాకిస్తాన్లో ఒక భిన్నమైనటువంటి వాతావరణం. దీనికంటే మరొక అంశం, ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే భారత్ ఒకవైపు నుంచి అంటే పాకిస్తాన్ తూర్పు సరిహద్దుల్లో, మనకి పశ్చిమ సరిహద్దు, పాకిస్తాన్ తూర్పు సరిహద్దుల్లో భారత సైన్యం విరుచుకుపడుతుంటే బలూచిస్తాన్ ఆర్మీ కూడా అంతర్గతంగా యుద్ధ వాతావరణానికి ఏమాత్రం తగ్గనటువంటి పరిస్థితిని సృష్టించింది. బలూచిస్తాన్ ఆర్మీ కూడా పెద్ద ఎత్తున క్షిపణి దాడులు చేస్తున్నట్టుగా, బలూచిస్తాన్ని వదిలి పాకిస్తాన్ సైన్యం పారిపోతున్నట్టుగా సమాచారం వస్తుంది. అంటే ఒకవైపు బలూచిస్తాన్, మరోవైపు పంజాబ్ ప్రావిన్స్లో ఉన్నటువంటి లాహోర్, ఇస్లామాబాద్, రావల్పిండి, అలానే ఆజాద్ కాశ్మీర్ సరిహద్దులో ఉన్నటువంటి సియాల్కోట్ తదితర ప్రాంతాల్లో ఆర్మీ క్యాంపులు ఖాళీ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సరైన దిశానిర్దేశం, నాయకత్వం లేక పాకిస్తాన్ సైన్యం కూడా అయోమయంలో పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ సమయంలోనే ఇలా రాజుకుంటున్నటువంటి రాజకీయ వివాదాలు పాకిస్తాన్కు పెనుముప్పుగా మారబోతున్నాయి. మరొకసారి సైనిక తిరుగుబాటుకు దారితీస్తాయా లేదా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి మార్గం వేస్తాయో వేచి చూడాలి. మొత్తం మీద పాకిస్తాన్ పరిస్థితి ఒక అగమ్య గోచరం. ఇది సుదీర్ఘమైనటువంటి కాళరాత్రిగా చెప్పాల్సినటువంటి సందర్భం. భారతదేశం జరుపుతున్నటువంటి దీపావళికి పాకిస్తాన్ అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. రాజకీయంగా ఉన్నటువంటి కార్యక్రమాలు, రాజకీయంగా ఉన్నటువంటి వైషమ్యాల ఫలితంగా ఇమ్రాన్ ఖాన్ లాంటి నాయకులు పాకిస్తాన్లో సహజంగా ప్రధానమంత్రి అయిన ప్రతి ఒక్కరిని చివరిలో ఉరితీసి చంపడం అనేది కనిపిస్తుంది, లేదా జైలు శిక్ష వేయడం, దేశాంతరవాసానికి పంపించడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి కూడా అదే. బహుశా ఈ ప్రభుత్వం మరికొంతకాలం కొనసాగి ఉంటే కనుక ఇమ్రాన్ ఖాన్ని దేశ బహిష్కరణ శిక్ష దిశగా నడిపేవాళ్ళ, లేదా మరేదైనా శిక్ష వేసేవాళ్ళ, ఇవన్నీ కూడా తేలడానికి కొంత సమయం పడేది. కానీ ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలతో ఇమ్రాన్ ఖాన్ని విడుదల చేయాలనేటువంటి డిమాండ్ పెరిగిపోతోంది పాకిస్తాన్లో. ఆ దిశగా పాకిస్తాన్లో యువతరం ఇప్పుడు ఆందోళనల బాట పడుతుంది. మరోవైపు బలూచిస్తాన్ సొంత దేశంగా ఆవిర్భవించేటువంటి క్రమంలో తన ఉద్యమాన్ని, తన తిరుగుబాటుని మరింత వేగవంతం చేసింది. సో ముప్పేట దాడులు, ముప్పేట సమస్యలు పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయనడానికి ఇంతకంటే ఉదాహరణలు అవసరం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.